పత్తి రైతులకు సీఐ సీరియస్గా వార్నింగ్. రోడెక్కితే ఆస్తులు అమ్ముకున్న తరగని కేసులు అంటూ పత్తి రైతులకైతే హెచ్చరిక చెప్పాడు. ఎందుకు చెప్పాడు, అది ఎంతవరకు కరెక్ట్ అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. వీడియో మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గద్వాల జోగులాంబ జిల్లా ఉండవెల్లి మండలంలోని జాతీయ రహదారి గురువారం సాయంత్రం పత్తి రైతులు ఆందోళనలతో రణరంగంగా మారింది. సీసీఐ అధికారులు తమ పత్తిని కొనుగోలు చేయడంలో కొర్రెలు పెడుతురంటూ ఆగ్రహించిన రైతులు ప్రధాన రహదారిపై బైఠాయించి రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా అలంపూర్ సిఐ రవిబాబు రంగంలోకి దిగి చట్టపరమైన పరిమాణాలపై రైతులకు కఠిన హెచ్చరిక జారీ చేశారు. నల్లగా ఉందని ఇరవై మంది రైతులు పత్తిని తిరస్కరణ. ఉండవల్లి స్టేజ్ సమీపంలో ఉన్న కాటన్ మిల్లుల వద్ద పత్తిని విక్రయించడానికి వచ్చిన రైతులకు అధికారులు చుక్కలు చూపించారు. భారీ వర్షాల కారణంగా కొంత దెబ్బతిన్న పంటను కొనుగోలు చేయకుండా పత్తి నల్లగా ఉందని, నాణ్యత సరిగా లేదనే కారణాలతో సుమారు ఇరవై మంది రైతులను పత్తి అధికారులు పూర్తిగా తిరస్కరించారు. దీంతో ఆగ్రహం చెందిన రైతులు తమ ఆవేదనను వెళ్లగక్కుతూ జాతీయ రహదారిపై బైఠాయించారు. మద్దతు ధర ఇచ్చి ఆదుకోవాల్సిన సీసీఐ కొనుగోలు కేంద్రాలు ఇలా నిబంధనల పేరుతో పత్తి రిజెక్ట్ చేస్తే కేంద్రం ఈ కొనుగోలు కేంద్రాలను ఎందుకు ఏర్పాటు చేసినట్లు అని రైతులు నిలదీశారు. అధికారులు వెంటనే దిగివచ్చి నల్లబడిన పత్తి కూడా కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. రైతుల ఆందోళనతో జాతీయ రహదారిపై కిలోమీటర్ల ట్రాఫిక్ నిలిచిపోయింది. ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. పత్తి రైతులకు Alampur C I Ravibabu serious warning. Traffic jam పరిస్థితి ఉద్రిక్తంగా ఉండడంతో అలంపూర్ సీఐ రవిబాబు తన సిబ్బందితో కలిసి సంఘటన స్థలానికి చేరుకున్నారు. జాతీయ రహదారిపై ధర్నా చేయడంపై ఆయన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇది మామూలు రోడ్డు కాదు. జాతీయ రహదారిపై పది నిమిషాల ఆందోళన చేసి ఐదు కిలోమీటర్ల ట్రాఫిక్ నిలిచిపోయింది. ఊపిరితిత్తులు, కిడ్నీలు తరలింపు కోసం ఏర్పాటు చేసిన గ్రీన్ ఛానల్ వాహనాలు కూడా ఈ రోడ్డుపై నూట నలభై కిలోమీటర్ల వేగంతో వెళ్తుంటాయి. మీ చిన్న సమస్య రోడ్డు ఎక్కితే ఎవరి ప్రాణాల నష్టం జరిగినా ఎవరు బాధ్యులు అని ప్రశ్నించారు. జాతీయ రహదారి అడ్డుకునే ఇది కేవలం లోకల్ కేసు కాదు, రైల్వే ట్రాక్ కేసులు మాదిరిగానే కేంద్ర ప్రభుత్వం కఠినమైన సెక్షన్ల కింద కేసులు నమోదు చేయబడతాయి. ఒక్కసారి ఢిల్లీ కోర్టుకు, ఇంకోసారి కలకత్తా కోర్టుకు తిరగాల్సి వస్తుందని, మీకు ఆస్తులు అమ్ముకున్నా కూడా కోర్టు చుట్టూ తిరిగి ఖర్చులు తగ్గ తరగవని అతనైతే పత్తి రైతులకు వార్నింగ్ ఇచ్చారు. సమస్య ఉంటే మిల్లు మిల్లు వద్ద ఆందోళన చేయండి, లేదంటే కలెక్టర్కు వెళ్ళండి. కానీ అవసరమైతే మేమే మిమ్మల్ని కలెక్టర్ దగ్గరకు తీసుకెళ్తాం, దయచేసి రోడ్డుపై ఎక్కకండి అంటూ పత్తి రైతులకు హెచ్చరించారు. సిఐ రవిబాబు హెచ్చరికల అనంతరం మార్కెట్ అధికారులు మరియు తహసీల్దార్ రైతుల వద్దకు వచ్చి చర్చలు జరిపారు. ప్రస్తుతం వాతావరణ పరిస్థితులకు పరిగణనకు తీసుకుని ఎకరాకు పన్నెండు క్వింటాల చొప్పున పత్తి కొనుగోలు అనుమతి ఇస్తామని, రిజెక్ట్ చేసిన పత్తిని కూడా నిబంధనలకు సడలించి కొనుగోలు చేస్తామని హామీ ఇచ్చారు. అధికారులు హామీతో రైతులు తమ ధర్నాను విరమించారు. అనంతరం పోలీసులు ట్రాఫిక్ క్లియర్ చేశారు. సో ఈ వీడియోపై మీ కామెంట్ అంటే చేయండి. ఇది ఎంతవరకు కరెక్ట్, ఇది సిఐ చెప్పే మాటలు, పత్తి రైతులకు అట్లా బెదిరించడము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.